హాయ్ హలో నమస్తే అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియోలో వచ్చేసి మిరియాల చారు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను చూపించబోతున్నాను. మరి ఇక వీడియోలోకి వెళ్దామా? ముందుగా మనము ఈ మిరియాల చారు ప్రిపేర్ చేసుకోవటానికి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసి ఒక అర్ధగంట పాటు నానబెట్టుకోవాలండి. అదేవిధంగా రెండు స్పూన్లు కందిపప్పు, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక ఐదారు లవంగాలు, మిరియాలు ఒక రెండు స్పూన్లు తీసుకోండి. ఎండుమిర్చీలు ఒక ఐదారు, రెండు యాలక్కాయలు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. మనం చేసేది మిరియాల చారు కాబట్టి మిరియాలు కొంచెం ఎక్కువగానే ఉండాలి. దీంట్లోకి మనం కారం అనేది ఏమి యాడ్ చేసుకోవట్లేదు కాబట్టి ఈ మిరియాలు అలాగే ఎండుమిర్చితోనే మనము కారానికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకొని వేసేసుకోవాలి. ఈ దినుసులన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ఇలాగా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఈ చింతపండులో నుంచి గుజ్జుని తీసేసి ఈ విధంగా సపరేట్ చేసేసుకోవాలి, చింతపండు వాటర్ అంతా కూడా. ఇప్పుడు దీంట్లోకి మనకి కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి తిప్పేసుకొని దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టేసుకున్న పౌడర్ ఉంది కదా, అది దీంట్లోకి సరిపడా వేసేసుకోవాలండి. ఇంకేమన్నా ఎక్స్ట్రా మిగిలితే దాన్ని ఒక బాక్స్లోకి పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మళ్ళీ ఈసారి మనము వాడుకోవచ్చు అనమాట మిరియాల చారు చేసుకోవటానికి. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ పసుపు యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలుపుకొని కలిసే విధంగా మనం ఇప్పుడు దీంట్లోకి పోపు పెట్టేసుకుందాం అనమాట. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. దాంట్లోకి two to three tablespoons oil వేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకొని అవి లైట్గా చిటపటలాడుతున్నప్పుడు రెండు నుంచి మూడు వెల్లుల్లి రెబ్బలు కూడా కొంచెము నలగొట్టేసి వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డ అలాగే పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కరివేపాకును కూడా శుభ్రంగా కడుక్కొని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. కరివేపాకు అనేది కూడా లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక రెండు మూడు ఎండుమిర్చిల్ని మధ్యలోకి కట్ చేసేసుకొని ఈ విధంగా ఆయిల్లో వేసేసుకోవాలి. వేసేసుకొని అంతా బాగా కలిసే విధంగా ఒకసారి కలుపుకొని ఫ్రై చేసేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపుని మనము ముందుగానే తయారు చేసుకున్న ఈ మిరియాల చారు పులుసులోకి యాడ్ చేసేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోవాలి. మీకు కనుక సాల్ట్ అనేది సరిపోకపోతే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, మిరియాల చారు అయిపోయిందండి. ఎంతో సింపుల్ అండ్ ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ మిరియాల చారు జలుబు చేసినప్పుడు చాలా బాగా పనిచేస్తుందండి. మరి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.